ఓం నమో భగవతే వాసుదేవాయ. జరత్కారు దంపతులకు జన్మించిన ఆస్తికుడు సర్పయాగాన్ని నివారిస్తాడని వాసుకి అతని సోదరులు ఎంతో ఆనందించారు. ఆ తర్వాత జనమేజయ మహారాజు తన తండ్రి అయిన పరీక్షిత్తు ఏ విధంగా తక్షకుని ద్వారా చంపబడ్డాడని తన మంత్రులను అడిగాడు. మంత్రులు చెప్పడం ఆరంభించారు. పరీక్షిత్తు మహారాజు పాండవ మధ్యముడైన అర్జునుని కుమారుడు అభిమన్యునికి విరాట రాకుమార్తె అయిన ఉత్తరకు జన్మించాడు. పాండవులందరూ మహాప్రస్థానం స్వీకరించిన తర్వాత పరీక్షిత్తును రాజ్యాభిషిక్తుని చేశారు. పరీక్షిత్తు మహారాజు కలిపురుషుని నిగ్రహించి ఎంతో గొప్ప రాజుగా పేరు తెచ్చుకున్నాడు. ఈ భూమండలాన్ని 64 సంవత్సరాలు పాలించి ఆయన సమస్త ఆర్యావర్తమందు గొప్ప చక్రవర్తిగా పేరొందాడు. పరీక్షిత్తు మహారాజుకు అతని ముత్తాత అయిన పాండురాజు వలె వేటాయందు ఆసక్తి. ఒకనాడు పరీక్షిత్తు మహారాజు వేటాడడం కోసం అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళిన పరీక్షిత్తు మహారాజు ఎన్నో మృగాలను వేటాడుతూ వేటాడుతూ అలసిపోయాడు. చివరగా పరీక్షిత్తు మహారాజు బాణపు దెబ్బతిని ఒక లేడీ అడవిలో పరిగెడుతూ వెళ్ళిపోయింది. మహారాజు దాని వెంట పరిగెడుతూ పరిగెడుతూ ఆ లేడీని ఎలాగైనా సాధించాలనే తలంపుతో ఆ లేడీని వెంబడించడం మొదలుపెట్టాడు. చివరగా వెళ్తూ వెళ్తున్న మహారాజుకు ఆ లేడీ ఎటు వెళ్ళిందో తెలియరాలేదు. ఆయన ఆ లేడీని వెతుకుతూ వెతుకుతూ ఒక ముని ఆశ్రమాన్ని చేరుకున్నాడు. ఆ ముని ఆశ్రమం శమీకుడు అనే మహర్షిది. ఆ ముని ఆశ్రమానికి చేరిన పరీక్షిత్తు మహారాజుకు ధ్యానంలో ఉన్న శమీక మహర్షి కనిపించాడు. శమీక మహర్షిని పరీక్షిత్తు మహారాజు, ఒక లేడీ బాణపు దెబ్బ తిని ఇటువైపే వచ్చింది, మీరేమైనా చూసారా అని శమీక మహర్షిని అడిగాడు. శమీక మహర్షి ఎప్పుడు మౌనవ్రత దీక్షాపరుడై ధ్యానంలో నిమగ్నుడై ఉన్నందున ఆయన పరీక్షిత్తు మహారాజుకు ఎటువంటి సమాధానం ఇవ్వలేదు. అప్పటికే వేటాడడంలో అలసిపోయి ఆకలి దప్పిక రెండు ఆయనను బాధించగా పరీక్షిత్తు మహారాజు ఎంతో తీవ్రమైన కోపానికి గురయ్యాడు. తను అడుగుతున్నా కానీ తనకు సమాధానం ఇవ్వని శమీక మహర్షి మీద ఆయనకు ఎంతో కోపం వచ్చింది. శమీక మహర్షి మీద కోపంతో పరీక్షిత్తు మహారాజు వెళ్తూ వెళ్తూ దారిలో చచ్చిపడి ఉన్న ఒక పాము యొక్క శవాన్ని తీసుకొచ్చి ఆ మహర్షి మెడలో వేసి వెళ్ళిపోయాడు. శమీక మహర్షి కుమారుడు శృంగి. అతనికి దుర్వాస మహర్షి వలె ముక్కు మీద కోపం ఉంటుంది. తన తండ్రిని పరీక్షిత్తు మహారాజు అవమానించి వెళ్ళాడని కృషుడనే ఒక బ్రాహ్మణ బాలకుని ద్వారా తెలుసుకున్న శృంగి మహర్షి ఆవుదూడలు వాటి తల్లుల యొక్క చనుబాలు తాగుతుండగా బయటికి వచ్చే నురుగను మాత్రమే ఆహారంగా స్వీకరించే నా తండ్రికి ఇంతటి అవమానం చేసిన ఆ పరీక్షిత్తు మహారాజు నేటికి 7వ రోజున తక్షకుడని నాగరాజు కాటుకు గురై చనిపోతాడని శపించాడు. పరీక్షిత్తుకు శాపమిచ్చిన శృంగి మహర్షి అప్పుడు నదీ తీరంలో స్నానమాచరించడానికని వెళ్ళాడు. వెంటనే ఆశ్రమానికి వచ్చి పాము శవం మెడలో ఉన్నా కూడా ఎటువంటి కదలిక లేకుండా ధ్యానంలో ఎంతో ఆనందాన్ని అనుభవిస్తున్న తన తండ్రిని చూసి ఇంతటి మహాత్మున్న ఆ పరీక్షిత్తు మహారాజు అవమానించిందని తలపోశాడు. తర్వాత తన తండ్రి అయిన శమీక మహర్షి కళ్ళు తెరవగానే ఆయనకు పరీక్షిత్తు మహారాజు చేసిన అవమానము, తాను పరీక్షిత్తు మహారాజును శపించిన విధానాన్నంతా తన తండ్రికి తెలియజేశాడు. తన కుమారుడు చేసిన చర్యకు శమీక మహర్షి ఎంతో బాధపడ్డాడు. మనిషి యొక్క పతనానికి కోపమే కారణమవుతుంది. నీవు ఆ మహారాజును కోపించి నీ తపఫలాన్ని ఎందుకు వృధా చేసుకున్నావు? ఎంతటి గొప్పవారైనప్పటికీ కోపాన్ని అదుపులో ఉంచుకోకపోతే వారి వినాశనానికి తప్పకుండా వారే కారణమవుతారు అని తన కుమారుణ్ణి హెచ్చరించాడు. శమీక మహర్షి పరీక్షిత్తును శపించిన తన కుమారుని పట్ల ఈ విధంగా పలికాడు. నీవు పరీక్షిత్తు మహారాజును శపించి ఎంతో అపచారం చేశావు కుమారా. ఈ భూమి మీద అటువంటి ధర్మాత్ముడైన రాజు ఉండడం వల్లనే ఇప్పటికీ దేవతలు యజ్ఞాలలో హవిస్సులు అందుకోవడానికి భూమి మీదకి వస్తున్నారు. ఆయన వంటి రాజు ఈ భూమండలం మీద మరి ఒక రాజు లేనే లేడు. ఆయనే కనుక ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతే మళ్ళీ అటువంటి గొప్ప రాజు ఈ భూమండలం మీద పుట్టే అవకాశం ఉందో లేదో మనకు తెలియదు. ఆయన యొక్క ధర్మరతి కారణంగానే మనమందరం అడవులలో సైతం ఆనందంగా జీవిస్తున్నాము. ఆ పరీక్షిత్తు మహారాజు ఆకలి దప్పులకు లోనయ్యే నాకు అవమానం చేశాడు. ఇదేమీ నాకు తెలియని విషయం కాదు. నేను కూడా దాన్ని సహించాను కాబట్టే ఆయనను ఏమీ అనకుండా అలాగే నిలబడిపోయాను. నీవు ఆయనను శపించి ఎంతో దుష్కార్యం చేశావు కుమారా, వెంటనే నీ శాపాన్ని మరలించు అని తన కొడుకైన శృంగికి తెలియజేశాడు. అప్పుడు శృంగి, నా శాపాన్ని నేను మరలించలేను తండ్రి. నా శాప కారణంగా తక్షకుడు ఈపాటికే పరీక్షిత్తును ఎలా చంపాలని ఆలోచిస్తూ ఉంటాడు. కాబట్టి నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. శమిక మహర్షి పరీక్షిత్తు మహారాజుకు ఆయన శాపకారణంని చెప్పమని తన శిష్యుడైన గౌరముఖుడు అనే ఒక మునిని పరీక్షిత్తు మహారాజు దగ్గరికి పంపాడు. పరీక్షిత్తు మహారాజు కూడా తనకు వారం రోజులలో చావు వస్తుందని ఎంతో తలచి బాధపడగా అప్పుడు పరమ భాగవతోత్తముడైన శుకమహర్షి వచ్చి ఆయనకు భాగవత లీలను ఆయన వినిపించాడు. పరీక్షిత్తు మహారాజు భాగవత లీలను అన్ని విని ఈ దేహాన్ని వదలడం నిశ్చయమని తలచాడు. కానీ మహారాజు మీద ప్రీతితోని మంత్రులందరూ ఆయనను పరీక్షిత్తు కాటు వేసిన తర్వాత ఆయనలోని విషాన్ని తీసివేయడానికి విషశాస్త్రం తెలిసిన పండితులను, అలాగే మహారాజు దగ్గరికి ఎవరూ రాకుండా ఉండడానికి ఒక ఒంటి స్తంభపు మేడ నిర్మించి అందులో మహారాజును ఉంచారు. పరీక్షిత్తు మహారాజు తాను శమికముని పట్ల చేసిన అపరాధానికి ఎంతో బాధపడసాగాడు. అయినప్పటికీ శుకమహర్షి ఆయనను ఓదార్చిన తర్వాత భాగవత లీలను విన్న పరీక్షిత్తు మహారాజు తన మనస్సును శాంతింపజేసుకొని ఎలాగైనా శరీరాన్ని వదలాల్సిందే అని ఒంటి స్తంభపు మేడలో నివసించసాగాడు. పూర్వము పాములన్నీ తమ విషాగ్ని చేత స్థావర జంగమాలన్నింటినీ కాల్చివేస్తుండడం చూసిన బ్రహ్మదేవుడు ఆ విషయాన్ని బయటకు తీసే విషహరణం అనే శాస్త్రాన్ని కశ్యప బ్రహ్మకు తెలియజేశాడు. కశ్యప బ్రహ్మ ద్వారా విషహరణం అనే శాస్త్రము కొందరు ఉత్తమమైన బ్రాహ్మణులకు లభించింది. ఆ బ్రాహ్మణులో ఒకడే కశ్యప బ్రహ్మ నుంచి నేర్చుకున్న కశ్యపుడు అనే ఒక బ్రాహ్మణుడు. ఆ కశ్యపుడు అనే ఋషి శృంగి మహర్షి శాపం చేత తక్షకుడు 7వ రోజు పరీక్షిత్తు మహారాజును కాల్చి బూడిద చేయబోతున్నాడు. ఒకవేళ నేను కనుక అక్కడికి వెళ్ళి పరీక్షిత్తు మహారాజును తిరిగి బ్రతికించగలిగితే నాకు ఆ మహారాజు యొక్క మన్ననలు లభిస్తాయి. అంతేకాకుండా ఎంతో ధనము ఐశ్వర్యము నేను ఆ మహారాజు దగ్గర నుంచి తెచ్చుకోవచ్చునని తలిచి ఎలాగైనా పరీక్షిత్తు మహారాజును బ్రతికించాలనే కోరికతో హస్తినాపురానికి బయలుదేరాడు. కశ్యపుడు హస్తినాపురానికి వెళ్తుండగా తక్షకుడు ఒక ముసలి బ్రాహ్మణుని రూపంలో వచ్చి అంత తొందరగా అంత గాబరాగా ఎక్కడికి వెళ్తున్నావని అడిగాడు. దానికి కశ్యపుడు, ఈరోజు సాయంత్రం పరీక్షిత్తు మహారాజును తక్షకుడు కాటువేసి చంపబోతున్నాడు. తక్షకుడు కాటువేసిన ఆ పరీక్షిత్తు మహారాజును నేను నా విద్య చేత తిరిగి బ్రతికించి ఎంతో గొప్పదైన సొమ్ములను సొంతం చేసుకోవాలని వెళ్తున్నానని చెప్పాడు. అప్పుడు కశ్యపునితోని తక్షకుడు, నీవు ఎక్కడికైతే వెళ్తున్నావో ఆ మహారాజును చంపే తక్షకుని నేనే. నేను కాటు వేస్తే ఏ జీవైనా తక్షణమే మరణించవలసిందే. ఒకవేళ నీవు కానీ ఆ మహారాజును తిరిగి బతికించగలిగిన శక్తి సామర్థ్యాలు కలిగిన వాడవైతే ముందు ఈ మర్రి చెట్టుని నా విషం నుంచి కాపాడమని పక్కన ఉన్న ఒక పెద్ద మర్రి చెట్టును తక్షకుడు కాటేశాడు. తక్షకుడు కాటు వేసిన వెంటనే ఆ మర్రి చెట్టు అగ్నిలో పడిన మిడత వలె బూడిదైపోయింది. కశ్యపుడు ఆ కాలిన చెట్టు యొక్క బూడిదను పోగు చేసి తన మంత్రవిద్య మహిమ చేత ఆ చెట్టును తిరిగి మరలా బ్రతికించాడు. తక్షకుడు కశ్యపునితోని, నీ విద్య మహిమ చేత ఈ చెట్టు బ్రతికితే బ్రతకవచ్చును, కానీ శృంగి మహర్షి ఇచ్చిన శాపం చేత నేను తప్పకుండా పరీక్షిత్తును కాటు వేయవలసిందే, అతడు నా కాటు చేత మరణించవలసిందే. బ్రాహ్మణుల మాట ఎప్పటికీ అబద్ధం కాకూడదు కనుక నేను చేసే ఈ కార్యానికి నువ్వు అడ్డు రావద్దు. నీవు ఎంతైతే ధనాన్ని కోరుకుంటానో దానికి 2 రెట్లు ధనాన్ని నీకు ఇస్తానని చెప్పి తక్షకుడు అంతటి సొమ్మును కశ్యపునికి ఇచ్చి అతన్ని తిరిగి పంపించేశాడు. వెంటనే తక్షకుడు తన సేవకులను పిలిచి, మీరందరూ బ్రాహ్మణుల వేషాలలో వెళ్ళి పరీక్షిత్తు మహారాజు సభలో వెంటనే చేరిపోండి. ఆ మహారాజు చుట్టూ ఉండి మీరంతా ఫలాలు పుష్పాలు వంటివి తీసుకువెళ్ళి మహారాజుని మచ్చిక చేసుకోండి అని చెప్పి తక్షకుడు వెంటనే ఒక చిన్న క్రిమి రూపంలో మారి వాళ్ళు తీసుకువెళ్ళే ఫలాలలో దూరిపోయాడు. తక్షకుడు ఆ కశ్యపునికి ధనమిచ్చి వెనక్కు పంపాడని మీకెలా తెలిసిందని జనమేజయుడు అడగగా ఆ మంత్రులంతా అదే రోజు హస్తినాపురం నుంచి ఒక బ్రాహ్మణుడు కట్టెలు కొట్టుకు రావడానికని వెళ్ళి ఆ తక్షకుడు కాటు వేసిన మర్రి చెట్టును ఎక్కాడు. తక్షకుడు కాటు వేసిన వెంటనే మర్రి చెట్టుతో సహా అతను కూడా బూడిదైపోయాడు. కశ్యపుడు ఆ చెట్టును తిరిగి బ్రతికించగా ఆ చెట్టుతో పాటు బతికిన ఆ బ్రాహ్మణుడు వచ్చి మాకందరికీ నీ తండ్రి మరణించిన తర్వాత ఆ విషయాన్ని మా అందరికీ తెలియజేశాడని మంత్రులు జనమేజయునికి చెప్పారు. హస్తినాపురానికి తక్షకుని సేవకులు బ్రాహ్మణుల రూపాల్లో వచ్చి పరీక్షిత్తు మహారాజు ఉండే ఆ ఒంటి స్తంభపు మేడకు పైకి వచ్చి పరీక్షిత్తు చుట్టూ నిలబడి ఉన్నారు. వెంటనే మహారాజుకు వారు తెచ్చిన ఫలాలు పుష్పాలు అందిస్తూ ఉండగా అప్పుడే సూర్యుడు అస్తమించడానికి సిద్ధమయ్యాడు. వెంటనే పరీక్షిత్తు మహారాజు శృంగి మహర్షి ఇచ్చిన 7 శాపపు దినాలు ముగిశాయి, సూర్యుడు అస్తమిస్తున్నాడని ఆనందంతో పరీక్షిత్తు మహారాజు తాను అంతకుముందు తీసుకున్న ఫలాలన్నింటినీ ఒక్కొక్క బ్రాహ్మణుల చేతికి అందించడం మొదలుపెట్టారు. వారందరికీ ఫలాలు ఇచ్చిన తర్వాత పరీక్షిత్తు ఒక పండు తీసుకొని దాన్ని రెండుగా చీల్చగా క్రిమి రూపంలో ఆ పండులో దూరిన తక్షకుడు వెంటనే బయటకు వచ్చి తన విశ్వరూపాన్ని ప్రదర్శించి పరీక్షిత్తు మహారాజును కాటువేశాడు. పరీక్షిత్తు మహారాజును తక్షకుడు కాటువేసిన వెంటనే పరీక్షిత్తు మహారాజుతో సహా ఆ ఒంటి స్తంభపు మేడ కూడా కాలి బూడిదైపోయింది. పరీక్షిత్తును తక్షకుడు కాటు వేస్తున్న సమయంలో అతని చుట్టూ ఉన్న బ్రాహ్మణుల బాలకులు అక్కడున్న బ్రాహ్మణులందరినీ చెదరగొట్టారు. ఈ విధంగా నీ తండ్రి అయిన పరీక్షిత్తును తక్షకుడు శృంగి మహర్షి శాపవచనం చేత కాటువేసి చంపాడని మంత్రులు జనమేజయ మహారాజుకు చెప్పారు. జనమేజయుడు ఎటువంటి కారణం లేకుండా నా తండ్రిని చంపిన తక్షకుణ్ణి అతని కులాన్ని అంతటిని నాశనం చేస్తానని సర్పయాగం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఇదే విషయాన్ని తన మంత్రులకు, సామంతులకు, తనకు సర్పయాగ బుద్ధిని కలిగించిన ఉదంక మహర్షికి కూడా చెప్పాడు. మరి జనమేజయ మహారాజు సర్పయాగాన్ని చేశాడా? చేసి ఆ యాగాన్ని సంపూర్ణంగా జరిగేలా చూశాడా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.